ఇవాళ మా ఇంట్లో మామిడికాయ పులిహోర చేయబోతున్నాను. వీటిలో ఏది పెద్దగా ఉందో చూసి ఆ మ్యాంగో కట్ చేద్దాం. I think ఇదే పెద్దగా ఉందనుకుంటా. ఇప్పుడు కట్ చేస్తా. లాస్ట్ టైం కట్ చేసినప్పుడు దీని మీద ఉన్న పాలు కొంచెం లైట్గా కళ్ళలో పడి కళ్ళంతా మంట పుట్టింది. సరే, ఇలా కట్ చేయాలి. చూడండి,
చక్కగా మ్యాంగోని కట్ చేసేసుకొని ఇట్లా తురుముకొని కొంచెం కొన్ని పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. సో పసుపు, ఉప్పు, ఈ తాలింపు గింజలు అన్నీ రెడీగా పెట్టుకోవాలి. సో ఒక పాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ఎండుమిర్చి, అలాగే ఇంకా తాలింపు గింజలు వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. తాలింపు గింజలు ఫ్రై అయిన దాని తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయల తర్వాత ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట బాగా వీటిని.
కరివేపాకు వేసుకున్న దాని తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోండి.
మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, వెంటనే ఇంకా దించేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు అన్నంలోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం నిమ్మరసం, లైట్గా అండి, ఎక్కువ కాదు, నిమ్మరసం కొంచెమే. సో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట వీటిని ఫస్ట్ మనం. ఇప్పుడు మామిడికాయ తాలింపుని అన్నంలోకి వేసేసుకోవాలి. సో ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా కొంచెం మామూలుగా వేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నాం కదా, ఆ మ్యాంగోని మొత్తం ఇందులో వేసేసుకొని చక్కగా ఈ తాలింపుని అన్నాన్ని బాగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. సో చేత్తో కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేది నా ఒపీనియను. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా కలుపుకోండి. చక్కగా కలిపేసేసుకొని ఉప్పు చెక్ చేసేసుకోండి అనమాట. ఒక 5 minutes 10 minutes ఇలా పక్కన పెట్టేశారంటే ఉప్పు అన్నానికి మంచిగా పట్టుకుంటుంది అండ్ పులిహోర కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇవాళకైతే ఈ పులిహోర చేశాను.
ఎప్పుడైనా సరే మనకి nightrice ఏదైనా మిగిలిపోయి ఉంటే ఇలా పులిహోర, టొమాటో రైస్ ఏదో ఒకటి చేసుకొని మనం మార్నింగ్ తినేస్తే బెటర్. రైస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అన్నం పడేయడం అంత మంచిది కూడా కాదు కదా. So thank you so much everyone for watching this all videos. Bye bye everyone.